పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్స్ విడుదల చేయాలని కోరుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను ఏబీవీపీ నాయకులు దహనం చేశారు. కోరుట్ల బస్టాండ్ నుంచి తెలంగాణ చౌక్ వరకు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను పాడపై మోసుకొచ్చి దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేయలేదని, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నట్టు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలంతా కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కడితే ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదంటూ ప్రజలను విద్యార్థులను మోసం చేసిందన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయకుంటే సీఎం రేవంత్ రెడ్డి కార్యాలయాన్ని ముట్టడిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా ఏబీవీపీ కన్వీనర్ రాజురావు, హాస్టల్ జిల్లా కన్వీనర్ కార్తిక్, సభ్యులు వికాస్, విద్యార్థులు ధనుష్, గణేష్, విజయ్, నాగేష్, సుశాంత్, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
విడుదల చేయాలి పెండింగ్ వెంటనే రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి గారు వెంటనే రాజీనామా చేయాలి సిగ్గులేని రేవంత్ రెడ్డి వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, రాజ్యం దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం. రాజీనామా చేయాలి సిగ్గులేని రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా.
మెల్ల మెల్ల మెల్ల.
A B V P hostels జిల్లా కన్వీనర్ సిరిసిల్ల. ఏదైతే ఎనిమిది వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్లు ఫీజు రీయింబర్స్మెంట్లు విడుదల చేయకుండా ఈ రేవంత్ రెడ్డి ఈరోజు దొంగ హామీలు ఇచ్చి ఈరోజు విద్యార్థులను హరిగోసలు పెడతా ఉన్నాడు. ఏదైతే రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు వేములవాడ పట్టణం లోపల రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్నం చేయడం జరుగుతుంది. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లా ఉందంటే మోచేతికి బెల్లం రాకి ఈరోజు ఆ రోజు చూపెట్టిన ప్రభుత్వం ఈ రోజు ఏమైంది, అయ్యే ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ఏమైంది అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి నమ్ముకుంటే ఒడ్డు దాటినాక ఓడమల్లన్న, ఒడ్డు దాటినాక బోడమల్లన్నటువంటి ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. అయ్యా ముఖ్యమంత్రి గారు, నీకు ఒకటే గుర్తు చేస్తా ఉన్నాం, ఏబీవీపీ తలుచుకుంటే నీ నీ ఆఫీసులన్నీ కూడా బంద్ చేసేంత కెపాసిటీ ఈరోజు ఏబీవీపీ విద్యార్థుల విద్యార్థి నాయకులకు కావచ్చు, తెలంగాణ విద్యార్థులకు ఉందని చెప్పే సందర్భం తెలియజేస్తా ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఏమన్నా అంటే ఏబీవీపీ కార్యకర్తలను ముందు అరెస్టు అరెస్టు చేస్తా ఉన్నారు. మీ అరెస్టులకు, మీ పిట్ట బెదిరింపులకు, మీ లాఠీ తూటాలకు, మీ జైలు గోడ నిర్బంధాలకు భయపడే కార్యకర్తలు ఏబీవీపీ కార్యకర్తలు కాదు.
నా పేరు లోపెల్లి రాజురావు. దాదాపు మనకి ఎనిమిది వందల ఎనిమిది వేల కోట్ల స్కాలర్షిప్ రాకుండా బకాయిలు ఇంతవరకు రేవంత్ రెడ్డి తన దగ్గరనే పెట్టుకున్నారు. ఎందుకంటే విద్యార్థులకు అనేక అన్యాయం జరుగుతుంది. బీటెక్, డిగ్రీ చదువుతున్న విద్యార్థులు ఇంటర్ కాలేజీలలో సర్టిఫికెట్ తీసుకొని వెళ్దామంటే వాళ్ళు అమౌంట్ కట్టందే ఇయ్యా అంటుండు. ఆ సర్టిఫికెట్ల వల్ల విద్యార్థులకు అనేక ఇబ్బంది జరుగుతుంది. వెంటనే ఈ యొక్క ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ఈ యొక్క స్కాలర్షిప్లు తొందర విడుదల చేయాలనుకుంటున్నాం. అలానే రానున్న లేడరా లేకపోతే ప్రభుత్వ విప్ కానీ, అలాగే తెలంగాణ మంత్రులని, తెలంగాణ ఎమ్మెల్యేలని ఖచ్చితంగా ఏబీవీపీ ముట్టడిస్తుందని ఉద్దేశంగా చెప్తున్నాం. చాలా మంది విద్యార్థులు స్కాలర్షిప్ సర్టిఫికెట్లు లేక కాలేజ్ చదువుకు దూరం అవ్వకుండా పెట్రోల్ బంకులో కానీ, చాయ్ హోటల్లో కానీ, అలాగే ఫ్రూట్ షాప్లో కానీ ఇలాంటి పనులు చేసుకుంటూ బతుకుతుండ్రు, సుధార్ పని చేసుకుంటూ బతుకుతుండ్రు. ఈ యొక్క ప్రభుత్వం వచ్చినాక ఇదేనా సుధార్ పనేనా మాకు విద్యార్థులకు వచ్చేది? కనీసం కూడా ఇంత కనీసం కూడా స్కాలర్షిప్లు విడుదల చేయకుండా గద్దెనెక్కిన ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ఎలా అయితే కింద ఎలా అయితే దించామో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా అలానే దించుతాం రాబోయే రోజుల్లో.